హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. వాతావరణం సడన్గా చల్లగా అయిపోయింది కదా. ఈ మంచి క్లైమేట్కి వేడి వేడిగా ఇలా కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకొని అన్నం వేసుకొని తింటూ ఉంటే అబ్బా సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. కడాయి పెట్టుకొని కడాయిలో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేగాక అర కేజీ టమాటాలు, మరీ పచ్చివి కాదు అలానే బాగా పండువి కాకుండా మీడియంగా ఉన్న టమాటాలని, అర కేజీ టమాటాలు కాయని ఎనిమిది ముక్కల కింద కట్ చేసి ఆయిల్లో వేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి చాలా అంటే చాలా ఘాటు ఉన్నాయి, చూసి వేసుకోండి. అర కేజీ టమాటాలకి వంద గ్రాముల దాకా పచ్చిమిర్చి వేశాను. ఈ రెండింటిని ఒక్కసారి మొత్తాన్ని కలిపి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఈ లోపల ఫ్రెష్గా తెచ్చుకున్న ఒక కొత్తిమీర కట్టని నీట్గా క్లీన్ చేసుకొని మంచిగా కట్ చేసేసుకొని ఇసుక లేకుండా నాలుగైదు సార్లు నీట్గా కడిగి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఒక్కసారి టమాటాల్లో ఉన్న నీరంతా దిగుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీరని నిదానంగా పెట్టేసుకుందాం. అర కేజీ టమాటాలు వంద గ్రాములు పచ్చిమిర్చికి ఒక పెద్ద కొత్తిమీర కట్టని నేను డైరెక్ట్గా మొత్తం వేసేస్తున్నాను అండి. లైట్గా ఎర్చిలు కట్ చేసి నీట్గా వాష్ చేసి కట్ట కొత్తిమీర ఖచ్చితంగా పడుతుంది. కొత్తిమీర వేసి మూత పెట్టి కాసేపు కలపకుండా అలా వదిలేసి ఇప్పుడు మూత తీసి చూస్తే కొత్తిమీరలో ఉన్న నీరు శాతం కానీ టమాటాలో ఉన్న నీరు శాతం కానీ మొత్తం దిగి చూడండి ఈ మాదిరిగా అవుతుంది. మరి ఓకే దగ్గరగా ఎగరపెట్టుకోకుండా ఒక మాదిరిగా మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. జస్ట్ ఆయిల్ పైకి తేలుతుందంటే చాలండి, ఇక స్టవ్ ఆపేసుకోవడమే. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం కదా అడుగు నుండి. ఇప్పుడు మళ్ళా కాసేపు మూత పెట్టి ఒక పది అంటే పది నిమిషాలు మగ్గబెట్టుకుందాం. మూత తీసి చూద్దామా? పది నిమిషాల తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుందామండి, చాలు. చక్కగా మగ్గిపోయి నూనె సపరేట్ అవుతుంది, మీకు తెలుస్తుందా? చాలు, మరీ ఓవర్గా మగ్గినా కూడా రుచి బాగోదు. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఫ్యాన్ కింద కనీసం ఒక పది నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇది చల్లారడమే ఆలస్యం అండి, పచ్చడి ధన ధన చేసేసుకోవచ్చు ఈజీగా క్విక్గా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి చల్లారబెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత చక్కగా చల్లారిపోయింది చూడండి. మొత్తం ఇంకొకసారి అడుగు నుండి కలిపేసి మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. నా దగ్గర గ్రైండర్ కానీ లేదంటే రోల్ కానీ లేదండి. మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే మంచిగా కొంచెం ఓపిక చేసుకో రోట్లో వేసి కచ్చపచ్చ నాలుగు పోట్లు దంచాక పచ్చడి చేసుకు తింటే అబ్బా సూపర్గా ఉంటుంది. మిక్సీ జార్లో పచ్చడి అంతా వేసేసాం కదా, మగ్గ పెట్టుకున్నదంతా. రెండు స్పూన్లు జీలకర్ర, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేస్తున్నానండి.
ఉప్పుని చూసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా చింతపండు గుజ్జును వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో చింతపండుని మామూలుగా పీసు పిక్కలు ఉంటే తీసేసి చింతపండును కూడా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. నేను ఈజీ మెథడ్లే చేసుకుంటూ ఉంటానని మీ అందరికీ తెలుసు కదా. నేను ఆల్రెడీ నాకు సరిపడా చింతపండు గుజ్జు మంత్లీకి సరిపడా గుజ్జు తీసి పక్కన పెట్టేసుకుంటాను కదా, అందులో ఒక స్పూన్ తీసి వేసేసాను. మెత్తగా కాకుండా ఓ మాదిరి బరక కింద గ్రైండ్ చేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. చూసారా, మంచిగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉన్నా బాగోదు, మరీ కచ్చాపచ్చాగా ఉన్నా బాగోదు కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం తాలింపుకి కడాయి పెట్టుకొని ఒక రెండు గరిటెల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కే లోపల ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఇంగువ, ఎండుమిర్చి అన్నిటినీ కలిసి కడాయిలో వేసేసి రెండు రెబ్బల ఫ్రెష్గా తుంచుకొచ్చిన కరివేపాకును కూడా వేసి తాలింపుని మంచిగా గుమాయించేదాకా వేయించుకుందాం. పచ్చళ్ళలో నేను వెల్లుల్లిపాయలు వేయలేదండి, అవి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటలేదు, కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేసుకుంటే. నేను పిల్లలు తినరు కాబట్టి స్కిప్ చేశాను. మీ ఇంట్లో తినే వాళ్ళు ఉంటే బ్రహ్మాండంగా వెల్లుల్లిపాయ వేసుకుంటే మరింత టేస్ట్ పెరుగుతుంది. తాలింపు మంచిగా వేగింది కదా, గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా కొత్తిమీర పచ్చడి మొత్తాన్ని కూడా తాలింపుల్లో వేసి ఇలా అంతా కలిపేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకు తింటే అబ్బా స్వర్గం అంతే. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, క్విక్గా భలే చేసేసుకున్నాం కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను సుమా, మీరు ట్రై చేస్తారు కదా ఈ కొత్తిమీర టమాటా పచ్చడిని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. ఉంటాను మరి. అసలే నాకు కొంచెం జలుబు చేసింది, వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కొత్తిమీర టమాటా పచ్చడి వేసుకొని ఓ పట్టు గట్టిగానే పట్టేస్తాను. ఉంటాను మరి.